దేవుని రాజ్యం అంటే ఎట్లుంటుంది అంటే నీతి అక్కడ, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము. అక్కడ పరాశకంగా మాట్లాడే మాటలు ఉండవు, అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ కడుపు నొప్పి ఉండదు, అక్కడ తలనొప్పి ఉండదు, అక్కడ ఏ వ్యాధి ఉండదు, ఏ చింత ఉండదు. మా మమ్మీ పోయింది, లేదా నా బిడ్డ అత్తగారింటికి పోయింది, లేదా అయ్యో సడన్గా చనిపోయిండు మా వ్యక్తి అని చెప్పి బాధపడేది ఉండదు అక్కడ. హల్లెలూయా. దేవుని అక్కడ నెమ్మదేనట ఎప్పటికీ సమాధానం. మరి అక్కడ నువ్వు నెమ్మదిగా ఉండాలి అని అంటే నీ కుటుంబీకులు అందరూ కూడా అక్కడికి వస్తేనే నువ్వు నెమ్మదిగా ఉంటావు. నీ భర్త నీ భార్య చచ్చిపోయి నరకానికి పోతే, నీ ఆత్మ పరలోకానికి పోతే నీకు అక్కడ నెమ్మది ఉండదు. దేవుడు నెమ్మది ఇచ్చినా నీకు బాధ అనిపిస్తుంటది, అయ్యో జీవితాంతం కలిసి ఉన్న నా భర్త లేదా నా భార్య నరకం పోయిందే అని చెప్పి అక్కడ కింద కాలుతా ఉంటే నీకు అక్కడ నెమ్మది ఉంటుందా? హల్లెలూయా. నెమ్మది అనిపిస్తుందా? వేదన, బాధ. అందుకనే ఇద్దరు కలిసి భార్య భర్తలు పడక మీద పడుకుంటే ఒకరు ఎత్తబడతారట, ఒకరు విడవబడతారట. ఎత్తబడేది ఎవరంటే ఆసక్తి కలిగి ప్రతి ప్రార్థనకు హాజరవుతూ ఆసక్తి పరులై ఆత్మచేత నడిపించబడ్డ వ్యక్తులు మాత్రమే, వారు మాత్రమే ఎత్తబడతారు. ఇద్దరు ప్రార్థనకు వచ్చినా ఇద్దరిలో ఆత్మ నడిపింపు లేకపోతే ఇద్దరు ఎత్తబడే గుంపులో ఉండరు. దైవజనమా, మీకు చాలాసార్లు నేను చెప్తూ ఉన్నాను. మొన్న ఇస్సాకు అన్న ఈ స్థలానికి వచ్చిన ఒక పని మీద నేను ప్రార్థన చేస్తా అంటే ఆయన నాకు అకౌంట్లకు డబ్బులు కొట్టేది నేను ప్రార్థనలో ఉన్నప్పుడే దేవుడు నాకు చూపించాడు. ఫోన్పే ద్వారా. తర్వాత పచ్చ కళ్ళలో ఒకటి వస్తుంది ఇట్లా పెద్ద మార్కులతోటి, ఆ దేవుడు నాకు చూపించిండు. నాకెవరు ఇప్పుడు డబ్బులు కొట్టేటోళ్ళు అనేది ఆదివారం ఏమన్నా అని చెప్పి నేను అనుకున్నా. హల్లెలూయా. ఒక పావుగంట తర్వాత అన్నయ్య వచ్చిండు, ఒక పని మీద నా అకౌంట్లో డబ్బులు కొట్టమంటే కొడతాడు. నేను ఎమ్మడే చెప్పిన, ఇది ఇంతకుముందే దేవుడు నాకు ప్రార్థన చేస్తూ ఉంటే చూపించిండు. నీవు ప్రార్థనలో ఉన్నప్పుడు నీ జరగబోయే ఫ్యూచర్ని నీకు చూపెడుతూ ఉన్నప్పుడు నువ్వు ఆత్మ నడిపింపులో ఉన్నట్టు. లేకపోతే ఇంకా నీ సెల్ ఫోన్లో ఛార్జింగ్ లేదు కావచ్చు, లేదా బ్యాలెన్స్ లేదు కావచ్చు, నువ్వు కంపెనీతో కనెక్టెడ్ అయి లేవు అన్నట్టు గుర్తుంచుకో. ఇట్లా నువ్వు కరెక్ట్గా లేకుండా నువ్వు ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకు వచ్చినా నువ్వు నరకమే పోతావు. మీ అందరినీ పరలోకం చేర్చడం కొరకు దేవుడు నన్ను ఇక్కడ పెట్టిండు. నేను అనేక మార్లు మీకు హెచ్చరికలు పంపుతూ ఉన్నాను. మనం ఆదివారం ఒక్కరోజు వచ్చి మనం పెట్టె ఆ పేడ చదురుకొని ఇంటికి పోయి ఇక మళ్ళీ 6 నెలల దాకా కనిపించకుండా, మళ్ళా నెల దాకా కనిపించకుండా మనం అట్లనే ఉన్నట్లయితే మనము మోక్షానికి వెళ్ళము దైవజనమా.